Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ ఆమ్లెట్. ఆమ్లెట్ అసలు ఏ విధంగా చూద్దాం. ఈ విధంగా నేను వేసినట్టు వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. రెండు గుడ్లు కొట్టి అందులో పోసుకున్నానండి. మొత్తం నాలుగు గుడ్లు తీసుకున్నాను. గుడ్లు కొట్టి సొన ఒక గిన్నెలో కొట్టుకున్నాం. ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కల్ని దానిలో వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేసి వేపుకుందామండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏమీ వేగనవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే చాలు. అల్లం పేస్ట్ వేసానండి ఒక టీ స్పూన్, ఒక టీ స్పూన్ కారం వేసాను. అలాగే సగం వరకు వేపుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఈ గుడ్డు సొనలో వేసుకుందామండి. కోడిగుడ్లు కొట్టు పోసుకున్న దానిలో రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకున్నానండి ముక్కలు. ఉప్పు వేసుకున్నాను టేస్ట్కి సరిపడా. సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా ఆకులు వేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను సన్నగా తరిగి పెట్టుకుని. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుందామండి. ఆమ్లెట్ అనేది ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మన హెల్త్కి కూడా ఆ లీవ్స్ వేసాం కనుక మన హెల్త్ కూడా చాలా మంచిది. బాగా కలుపుకోవాలండి ఇవన్నీ బాగా కలిసేటట్టు. మొత్తం నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఈ విధంగా చేసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది, మన హెల్త్కి కూడా మంచిది. ఆమ్లెట్ ఈ విధంగా వేసుకుంటే అంతే కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో అదే ప్యాన్లో కొంచెం మళ్ళీ ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని మొత్తం ప్యాన్ అంతా ఇట్లా మనం దాంతో ఇట్లా అనుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఒక గరిట తీసుకుని ఒక గరిటతో ఇలాగ ఆ మిశ్రమం అంతా ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకున్నానండి. ఒక్కొక్క ఆమ్లెట్ నాలుగు గుడ్లకి మొత్తం ఆరు ఆమ్లెట్లు వచ్చినాయండి. టేస్ట్ అనేది చాలా అదిరిపోతుందండి. మనం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసాం కనుక చాలా బాగుంటుంది ఆమ్లెట్. ఆమ్లెట్ రాని వారు నేర్చుకుంటారని నేను ఈ వీడియో పెడుతున్నానండి. మూత పెట్టుకుందాం ఒక నిమిషం. మూత తీసి చూసాను, చక్కగా పొంగుతూ చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, అదిరిపోయింది. ఈ విధంగా ఆమ్లెట్ వేసుకుంటే పప్పు పప్పు చారులోకి చారులోకి ఏంటి మనం ఈ విధంగా వేసుకుంటే ఆమ్లెట్ అనేది చాలా బాగుంటుందండి. ఎంత చాలా బాగా పొంగింది ఆమ్లెట్ చూడండి. తీసుకున్నాను. ఇప్పుడు అదే పాల కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఆమ్లెట్ కూడా వేస్తున్నానండి, రెండో ఆమ్లెట్. ఇలా వేసుకుని స్పూన్తో ఇట్లా అనుకున్నాం, మూత పెట్టుకున్నానండి. ఇది కూడా ఒక నిమిషం తీసాను. చూడండి చక్కగా ఎంత బాగా పొంగుతూ వచ్చింది అంటే ఆమ్లెట్లు చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా బాగుంటుంది, మన హెల్త్కి కూడా మంచిది. ఈ విధంగా ఆమ్లెట్లు చేసుకుంటే అయిపోయిందండి. చూడండి రెండు ఆమ్లెట్లు ఎంత బాగా వచ్చినాయో. నేను చేసినట్టు మీరు కూడా చేసుకోండి. ఆమ్లెట్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ హెల్త్కి కూడా మంచిది. నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా లైక్ కొట్టండి, షేర్ చేయండి మీరు పొరువారికి, ఫ్రెండ్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కింద బెల్ ఉంటుంది, టింగ్ మనం కొట్టండి. Okay bye. Video last వరకు చూసినందుకు చాలా thanks అండి. అది చూడండి ఆమ్లెట్ అనేది తుంచి చూపెట్టాను.